గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Khammam జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల్లో కమలం వికసించేందుకు ముందు మార్గంగా అభ్యర్థి ప్రకటన అయితే అయిపోయింది. దీని మీద ఇప్పటికే అభ్యర్థిగా వచ్చినటువంటి తాండ్ర వినోదరావు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రచారానికి ముందస్తుగా చర్యలు చేపట్టారు. తమ కేడర్తో కూడా ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అభ్యర్థి వినోదరావు గారు ఉన్నారు. సార్, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎలాంటి వ్యూహంతో ఖమ్మం జిల్లాలో ముందుకు వెళ్ళబోతుంది?
మనకి ముందుగా గత కొన్ని నెలలుగా అభ్యర్థి ఎవరైనా సరే మనము మనకి ఒక క్లారిటీ ఉండాలి, మనకు మనం ఏం అడగాలి, మనం ఏమి చెయ్యొచ్చు అనేది సుదీర్ఘంగా చర్చించడం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, నడ్డా గారు, కిషన్ రెడ్డి గారు నా మీద ఒక రెస్పాన్సిబిలిటీ ఉంచి దాన్ని నన్ను అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఈ గత రెండు నెలల్లో చేసిన పనంతా ఎవరైనా కావచ్చు, పని మాత్రం విజన్ మాత్రం అదే ఉండే. సో మాకు ప్రజలకు మేము తీసుకెళ్ళదలుచుకున్నది ఏంటి అంటే, అసలు మీరు మాకు ఎందుకు వేయాలి, వేస్తే మేము ఏం చేయగలుగుతాం, ఇది తెలియజేస్తే వారు గనక విశ్వసిస్తే తప్పకుండా ఎన్ని ఎవరు వచ్చి చెప్పినా ఆగకుండా మమ్మల్ని గెలిపిస్తారనేది మాకు ప్రగాఢ విశ్వాసం.
అంటే ఒకవైపు ఆర్ఎస్ఎస్ తరపున సామాజిక కార్యక్రమాలు చాలా చేపట్టారు, సేవా కార్యక్రమాలు అనేకంగా చేశారు. పార్టీ లైన్లోకి రావాలని ఎందుకు అనిపించింది? పార్టీ మీకు ఎట్లాంటి సపోర్ట్ ఇస్తుంది?
నేను గత పది సంవత్సరాలలో అనేక సంస్థలలో, ఎన్జిఓలలో పనిచేసి ప్రత్యక్షంగా రాజకీయాలకు వస్తే క్యాన్వాస్ అనేది, ఏరియా అనేది ఇంకా చాలా పెద్దది. ముఖ్యంగా నా ఖమ్మం జిల్లాలో గత పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి చూసిన డెవలప్మెంట్ చూసి నాకు అనిపించింది ఏంటి అంటే, మనకి గనక మన చిత్తశుద్ధిగా కేంద్ర ప్రభుత్వం రిప్రజెంటేటివ్ కింద ప్రజలు అవకాశం ఇస్తే, ఇస్తున్నారు కూడా, ఇస్తే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు నాకు తెలిసి ఇక్కడ చిన్న పర్సంటేజ్ కూడా అభివృద్ధి కాలేదు, ఎంత అయితే కావాలో అంత కాలేదు. కాబట్టి నెక్స్ట్ ఐదు సంవత్సరాలలో ఏం చేయాలనేది సంపూర్ణమైన క్లారిటీ మాకుంది, అది మేము చేసి చూపిస్తాం ప్రజల్ని. ఇదే మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, మాకు అవకాశం ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం.
ఏంటంటే ఇది కమ్యూనిస్టులకు అడ్డాగా ఉండేది ఒకప్పుడు, తర్వాత కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, మొన్న మొన్న బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ మయంగా కనపడుతుంది. ఈ పార్టీలన్నీ పట్టు సాధించినటువంటి ప్రాంతంలో బీఆర్ఎస్ పట్టు సాధించాలంటే ఎట్లా గ్రౌండ్ లెవెల్లో ముందుకెళ్ళబోతున్నారు? ఎలాంటి ప్రణాళికలతో సిద్ధమయ్యారు?
బీజేపీ అంటారు. ఈసారి పార్టీలకు సంబంధం లేకుండా ఇది ఖమ్మం అభివృద్ధి కోసం మేము చేస్తున్న కృషి ఇది. ప్రతి ఒక్కరు నమ్మేది ఏంటి అంటే పార్టీలను పక్కన పెట్టి ఈసారి మన ఖమ్మం కోసం, మన స్వార్థం కోసం, మన ప్రయోజనం కోసం ఈసారి మాత్రం బీజేపీకి ఓటేయాలని నిశ్చయించుకున్నారు. కేంద్రంలో ఎలాగా వస్తుంది, నాలుగు వందల పై చిలుకు సీట్లలో మనం కూడా దాంట్లో ఉండాలి, మనం మనది కూడా మన ఆ నెంబర్ దాంట్లో ఉండాలని ప్రగాఢంగా వారు విశ్వసిస్తూ ఈసారి మాత్రం మీకే ఇస్తామని చెప్తున్నారు.
అంటే ఖమ్మం జిల్లాకు బీజేపీ ఏం చేసింది అని చెప్పగలరు?
ఇప్పుడు మా మేము ఇందాక చెప్తున్నట్టు మేము ఏం చేయగలము అని చెప్తున్నాం. ఇప్పుడు మా ప్రభుత్వం లేకపోయినా పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులు రోడ్స్ రూపంలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో కానీ ఇచ్చాం. అనేక ఫండ్స్ అది కేంద్రానికి. సో మేము అనేది ఏంటంటే పది ఉన్నా లేకపోయినా నరేంద్ర మోడీ గారిది విశాల హృదయం, వెరీ లిబరల్. వారు మీ పార్టీయా మా పార్టీయా అని చూడరు, అడిగితే ఇస్తారు. సో మాది మెయిన్ ఏంటంటే ఇక్కడ అడిగేటోడు లేడు, అడిగేటోడు లేడు కాబట్టి ఇక్కడ ఉన్నాయి. సో అడిగేటోడు ఉంటే వారు ఇస్తారు, ఎవరికైనా ఇస్తారు. వారు గట్టిగా అడిగితే మా మేము మాకు మా చిత్తశుద్ధితో మాకు ఉంది కాబట్టి మేము అడుగుతాం, మాకు వస్తుంది, అంతే డిఫరెన్స్ అంతే.
అంటే స్థానికంగా ఒక చర్చ నడుతుంది, వినోద్ రావు గారు చాలా క్లాస్ పీపుల్ లెక్క ఉంటారు, ఈ మాస్ పీపుల్ లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అంటే మాస్ గా తిరగాల్సి ఉంటది, ఇవన్నీ కూడా సయోధ్య కుదురుతుందంటారా?
మా ఎన్జిఓ మొత్తం రైతులతోటి సంబంధం, పొలాలతోటి మట్టితోటి సంబంధం. ఆ క్లాసు అనేది మా మీరు ఏమంటున్నా నాకు అర్థం కాలేదు. ఎందుకు అంటే గత పది సంవత్సరాల్లో నేను తిరిగింది అన్ని పొలాలలో మట్టితోటి వాళ్ళలో ఆ వాతావరణంలో పెరిగిన కాబట్టి రైతు బిడ్డ, నేను కూడా రైతునే, సో రైతు బిడ్డని కాబట్టి మాకు ఇట్లాంటివి ఏమి ఉండవు. పని ఎక్కడ ఏంటి అనేది మా మాకు అలవాటే, అది చేస్తున్న పని, మాకేం కొత్త ఏం కాదు.
అయితే బీజేపీలో కొన్ని గ్రూప్స్ అనేవి ఉన్నాయి గతం నుంచి కూడా, ఇప్పుడు ఆ గ్రూప్స్ మధ్య ఒక సంధి కుదిరే అవకాశం ఉంటుందా మీ మీరు అభ్యర్థిత్వం వల్ల?
తప్పకుండా ఆల్రెడీ అవుతుంది. అది మీరు నిన్న చూసిన దాంట్లో మీరు చూస్తే ప్రజల నుంచి ఎంత స్పందన వచ్చింది, కార్యకర్తలలో ఎంత యూనిటీ ఉంది, మీరు చూస్తేనే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరు సంతోషంగా చేస్తున్నారు, అదే కంటిన్యూ అవుతుంది, అదే మమ్మల్ని గెలిపిస్తుంది.
ఇది మొత్తం మీద గ్రామీణ ప్రాంతాల్లో కూడా తనకు పట్టుందని, రైతులతో కూడా మమేకమై తిరిగిన నేపథ్యం ఉన్న నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా తనకు ఉన్నటువంటి సపోర్ట్ వల్ల విజయం తథ్యం అని చెప్పేసి వినోద్ రావు అయితే మనతో ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీని పరిస్థితి నరేష్ కిరణ్ ఖమ్మం.
సో ఇది ఒక ప్రణాళికతోటి మేము ముందుకు వచ్చినాం. పార్టీ కానీ, పార్టీ పెద్దలు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, నడ్డా గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ నా మీద వారికి నమ్మి రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు.